ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
ప్రైజ్ అయ్యా, చెప్పండి
అయ్యా అయ్యా నా చిన్న సమస్య అయ్యగారు, దాని గురించి మా వాడికి ఫోన్, మా తమ్ముడికి ఫోన్ చేయమని చెప్పాను.
తొంభై రెండు దేశాల్లో రికగ్నైజ్డ్ గా.
అయ్యగారు
చెప్పండి.
అయ్యా అయ్యా నాకు ప్రేయర్ చేసుకోవాలి సార్. ఏంటంటే పిల్లలు లేరు సార్. నేను యాక్చువల్గా నా వయసు అరవై మూడు సంవత్సరాలండి. ఫస్ట్ పెళ్లి చేసుకున్నాను, పిల్లలు కలగలేదు. మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నాను, రెండో పెళ్లికి కూడా పిల్లలు కాలేదండి. ఆ తర్వాత ఇక ఆస్తి బాగానే ఉంది కానీ మనకి హైదరాబాద్లో షాపింగ్ మాల్స్ అవన్నీ ఉన్నాయి. నేను ఉండేది కర్ణాటక సార్, దేవనహళ్లి. అయితే నేను చాలా హాస్పిటల్లో తిరిగి ఉన్నాను అయ్యగారు.
అయ్యగారు
వాటి వల్ల ఏంటంటే అయ్యగారు ఎక్కడ కూడా మనకి పిల్లలు కలిగే అవకాశం లేక ఆస్తి మొత్తం ఇంకా మనం ఇక అనాథ శరణానికి రాద్దామా లేదంటే ట్రస్ట్కి రాద్దామనే ఆలోచనతో అయ్యగారు ఇక ప్రేయర్ అయినా చేయించుకుందాం లాస్ట్ అనే అన్నట్టుగా ఫోన్ చేశా అయ్యగారు.
సార్ అయ్యారు మీ పేరేం పేరు సార్?
సార్ నా పేరు సోమియల్ అండి.
అయ్యా
సామ్యల్ సార్.
సామియల్ సార్ ఎక్కడ సార్?
ఆ, సార్ బెంగళూరు దేవనహళ్లి అండి, అశోక్ నగర్.
సార్
అశోక్ నగర్ సార్ మాది ఆంధ్రానే, మేము కర్ణాటకలో సెటిల్ అయిపోయాం అయ్యగారు.
అశోక్ నగర్.
అశోక్ నగర్ బెంగళూరు అండి.
ఓకే ఓకే, ప్రేయర్ చేస్తా సార్.
ఆ, అయ్యా ఏంటంటే అయ్యగారు మన సమస్య ఎలా తీరుద్ది అనేది ఆలోచనలో ఆ, మనశ్శాంతి అనేది కరువు అయిపోయింది అయ్యగారు. ఇంక మూడు ఆ, మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాను పెళ్లి, కానీ మనకి ఏ విధమైనటువంటి ఆ, ఉపయోగం లేదు.
ప్రేయర్ చేస్తాను, ప్రేయర్
అది మనం ఒక లాస్ట్ టైం హాస్పిటల్కి వెళ్ళి మనం టెస్ట్ బయటకు వెళ్దామని చెప్పేసి అయ్యగారు
చేస్తాను సార్. సార్
ఆ, టెస్ట్ బేబీకి వెళ్దామని వెళ్ళాము. ఆ, నా ముగ్గురు భార్యలు నేను వెళ్ళిన తర్వాత ఆ, మన కౌంట్ వచ్చేసి యాక్చువల్గా నిల్లు వచ్చింది అయ్యా.
సార్
దీని మీద బాగా డిసప్పాయింట్ అయిపోయాం. ఆ, ఇది ఏం అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం అయ్యగారు. కోర్స్ ఇచ్చారు వాళ్ళు, కానీ మనకి ఇంప్రూవ్మెంట్ ఏమి అవ్వలేదు అయ్యగారు. దీని మీద ఏం చేయాలనే ఆలోచనతో ఇక మనశ్శాంతి కరువు అయిపోయింది అయ్యగారు. మనం ఎంత ఆస్తి ఉండి ఏం లాభం చెప్పండి.
అయ్యా! ఎక్కడండి మన చర్చ్ ఎక్కడండి అయ్యగారు?
Hyderabad Attapur K S U R colony.
Attapur. Okay. Okay. నాకు కూకట్పల్లిలో ఉంది సార్ ఇది మన షాపింగ్ మాల్.
మీకు లొకేషన్ లొకేషన్ చర్చి నుండి లొకేషన్ మ్యాప్ పెడతాను మీకు.
అయ్యా!
చర్చి నుండి లొకేషన్ మ్యాప్ పెడతాను మీకు.
ఆ!
ఈ నెంబర్కి లొకేషన్ మ్యాప్ పెట్టమంటారా?
ఆ! పెట్టండి. నేను వస్తాను. మీరు చర్చికి ఎప్పుడు రమ్మంటారు?
సండే రండి, సండే మా పాస్టర్ గారు ఉంటారు,
ఎవరు మీ పాస్టర్ గారు?
Reverend doctor Joseph Kishore.
Okay. Okay. తన నంబర్ ఇస్తారా?
ఆయన నెంబరు దొరకదు మనకి.
ఆ!
ఆయన చర్చికి వచ్చినప్పుడు మాట్లాడతారు, కలుస్తారు, ఆయన ప్రే చేస్తారు.
ఆ! అయితే ఎ ఎన్ని వీక్స్ రావాలి sir?
Church ten thirty to two one o'clock, one thirty
Okay. ఏ సండేనా sir?
Sunday sir.
Sunday మార్నింగా?
Sunday morning ten thirty to one.
ఆ! మీరు అదే నాకు అది చెప్తే నేను ఒక ఫ్లైట్ అది బు బుక్ చేసుకుంటాను సార్ హైదరాబాద్‌కి.
నేను మీకు లొకేషన్ మీద పంపిస్తాను చర్చిది.
ఆ! ఆ! ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చినాక అత్తాపూర్ రావాలా?
అత్తపూర్ రావాలి సార్.
ఆ! మా పీఏకి చెప్తాను. అది ఎన్ని వీక్స్ రావాలండి?
Ten thirty sir, morning ten thirty.
ఆ! weeks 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 ఎన్ని వారాలు రావాలి?
ఎన్ని వరకు సార్ ప్రేయర్ చేస్తారు. దేవుడు అబ్రాహ్మణ్ దర్శించిన దేవుడు దర్శించాలి.
ఆ! ఆ! ఆ!
అబ్రాహ్మ్ ఇంత ఆస్తున్నప్పుడు నాకు పిల్లలు లేరు ప్రభు, నా సంగతి ఏమిటి అన్నట్లు మీ సంగతి ఉన్నది.
అవును అయ్యగారు. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాను.
అదే కదా, అబ్రాహ్మ్ దేవుడు ఇచ్చినట్లే మీకు ఇవ్వాలంతే, మనుషుల వల్ల సాధ్యం కాదు.
ఆహ్, ఇక మనకేంటంటే ఆహ్, అవునండి. అవునండి. కోర్స్ కూడా వాడాను సార్ యాక్చువల్‌గా. కోర్స్‌కి కూడా నాకు ఉపయోగపడలేదండి. యాక్చువల్‌గా ఎందుకంటే ఆహ్, డాక్టర్ గారు అన్నారు, "మీరెందుకండి మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు" అని. ఆహ్, నాకు దేవుని కృపను బట్టి ఎవరొకరు భార్యతో సంతానం కలుగుద్దనే ఆలోచనతో చేసుకున్నానండి అన్నారు. ఆయనేమన్నాడంటే, "అయితే మీకు అసలు కణాలే లేవు కదా! మీకు పిల్లలు పుట్టే ఛాన్సే లేదు కదా! మీకు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్న ఉపయోగం ఏంటి?" అన్నారు. ఆహ్, షేమ్ అయిపోయాను.
సార్, దేవుడికి ఇస్తే మా
ఆహ్, అది చాలా బాధ అవుతుంది సార్. వాస్తవంగా చెప్పాలంటే దుఃఖం అనేది పొంగుకొస్తా ఉంది.
అంటే మీరు సరైన విశ్వాసం ప్రార్థన జీవితం ఉన్నట్లయితే నాకు అసాధ్యం ఏదైనా కలదా?
దేవుని కాదు, దేవుడు సృష్టికర్త, మానవుని సృజించిన దేవుడు. మానవుడు ప్రార్థించినప్పుడు ఎప్పుడు ఏది అవసరం దాన్ని మార్చగలిగిన సామర్థ్యం కలడు. డాక్టర్లు ఏమిటి, డాక్టర్లు చెప్తారు, ఉన్నారు చెప్తారు, లేని చెప్పలేరు. ఉన్నట్టుగా చేసే దేవుడు ఉన్నాడు మనకి.
ఆ!
ఆ ప్రార్థన, విశ్వాసం, భక్తి, ఉపవాసం ఇవన్నీ ఉన్నట్లయితే మార్చగలిగిన సామర్థ్యత ఉంది. మనం దేవుని దగ్గర సరైన రీతిగా రాకపోతే దేవుడు కూడా ఓకే అన్నట్లుగా దేవుడి నిర్లక్ష్యం ఉంటుంది. ప్రేయర్ చేస్తాను గారు.
అయ్యా! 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 అయితే మీ అయ్యా!
మహిమ స్వరూపే దేవ ప్రేమగల అయ్యా
ఆ!
సర్వ
మ సార్ మా భార్య పేరు చెప్పమంటారా? ఫస్ట్ ఆమె పేరు ఫస్ట్ ఆమె పేరు మేరీ అండి.
అక్కర్లేదు అక్కడ మీ మీ పేరు సార్ ఓకే అక్కర్లేదు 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 సార్.
రెండో ఆమె పేరు శారీనా.
ఫాల్ట్ అంతా మీలో ఉంది కదా.
ఆ! ఏవండీ?
సర్వోన్నతుడు దేవ, సర్వష్టికి ఆది సంభూతుడు అయిన ప్రభు మానవుని అయ్యా
ఆ, ఒక్క నిమిషం అయ్యగారు. అంటే వాళ్ళ పేరుతో కూడా మీరు ఓ ఆ పేర్లు కూడా మీరు పలికినట్టుగా అయితే ఆహ్, నాకు కొంచెం ఆ!
అక్కర్లేదు అక్కర్లేదు. ఫాల్ట్ అంతా మీలో ఉంది కదా.
అవునండి. అయితే చిన్నమ్మ సార్ ఒక విషయము రీసెంట్‌గా చిన్నమ్మాయికి ఆహ్, ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి.
అందు గురించి మీ మీ అయ్యా నేను బయట ఉన్నాను బయట ఉన్నాను నేను వచ్చిన మాట్లాడతాను.
అయ్యా! ఆ!
బయట ఉన్నాను నేను, బయట షాప్ దగ్గర ఉన్నాను నేను, షాప్ దగ్గర
ఆ! అయ్యా! అయ్యా! ఎక్కడున్నారు?
షాప్ దగ్గర ఉన్నాను, చర్చ్ దగ్గర షాప్ షాప్ దగ్గర ఉన్నాను,
చర్చి దగ్గర షాపండి?
షాప్ దగ్గర ఉన్నాను నేను. ఎగ్స్ కోసం వచ్చాను, గుడ్ల కోసం సార్.
మీకు ఓ పని చేస్తాను అయ్యగారు. ఆహ్, నేను మీకు ప్రత్యేకంగా ఆహ్, మీకు కానుకలవి చేయగలను. నాకు ఈ పని కొంచెం చేసి పెట్టండి సార్. నాకు వేరే వాళ్ళు నంబర్ ఇచ్చారు.
దేవునికి కానుకలు కాదు, మీరు కావాలి, మీ హృదయం కావాలి, మీ జీవితం కావాలి, మీ ప్రార్థన కావాలి, మీ భక్తి కావాలి. దేవుని కానుకలు కావాల్సింది అక్కర్లేదు కదా దేవునికి. దేవునికి మనిషి కావాలి ముఖ్యం.
ఆ! అంతే అయ్యగారు. అంతే అయితే. ఇంకేంటంటే అయ్యగారు మీకు ఉన్నటువంటి ఆహ్, సావాసంలో నాకు తరించాలని ఒక ఆలోచన అయ్యగారు.
మీ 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 ప్రార్థన, మీ భక్తి ఉంటే ముందు దేవుడు.
ఆ!
లేదు సార్, మీ మూడు దేవునికి మీరు కావాలి ముందు. మీ సంపూర్ణంగా సమర్పించుకోండి.
ఆ!
నేను నా ఆస్తి నీకే అన్నట్లు సమర్పించుకోండి. మొదట నా నీతి నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడు వచనం చెప్పాడు దేవుడు.
ఆ!
ఫస్ట్ ప్రియారిటీ దేవునికి ఇవ్వకపోతే మరి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి?
ఆ! హ్మ్. అయ్యగారు లేదంటే ఎన్ని ఆహ్, ఎన్ని సంవత్సరాలు అయ్యగారు అరవై రెండు సంవత్సరాలు.
You have to give first priority to God.
నేను ఇరవై సంవత్సరం అప్పుడు ఫస్ట్ పెళ్లి చేసుకున్నా.
మనం
తర్వాత ముప్పై ఏడప్పుడు పెళ్లి చేసుకున్నా.
మన ఆస్తులు పాస్తులు ధనధాన్యం భోగభాగ్యాలు దేవునికి అక్కర్లేదు కదా, మనం కావాలి దేవునికి.
ఆ! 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 అయితే అయ్యగారు ఈ ఈ విషయం మీద మీరు సీరియస్‌గా మన పాస్టర్ గారికి చెప్పి, మాకు గనక పిల్లలు అయినట్టుగైతే ముగ్గురు భార్యల్లో ఎవరికైనాను మీకు నేను ప్రత్యేకమైనటువంటి చర్చ్ కట్టించి మా బెంగుళూరు నేను తీసుకొస్తాను అయ్యగారు.
Sir sir okay. Real నేను యాకోబు భార్యలాగనా లేయా రాహేలు.
ఆ!
ఓకే సార్, ఓకే సార్, నేను బయట ఉన్నాను సార్.
అయ్యగారు, అయ్యా! మీరు మీరు ఇప్పుడు ఆయన పాస్టర్ గారి పేరేదో చెప్పారు, పెద్ద పాస్టర్ గారు.
అయ్యా రెవరెండ్ డాక్టర్ జోసెఫ్ కిషోర్ గారు, టీవీ వర్తమానికులైన
ఆహ్, ఏవండి?
టీవీ వర్తమానికులు, ప్రపంచ టీవీ వర్తమానికులు.
టీవీ వాస్తమానికులా? ఏ ఛానెల్ ఏ ఛానెల్ వస్తుందండి?
ఈ ఆరాధన తర్వాత ఒకటి ఉంది,
ఆ!
ఈ ఛానల్స్ ఉంటారు ఆయన.
ఆ! ఓకే.
మీరు
అయితే ఆహ్, ఇక్కడేంటంటే sir
reverend doctor Joseph reverend doctor Joseph Kishore అని కొట్టండి, వస్తుంది యూట్యూబ్లో.
ఆ! అయ్యా! ఇప్పుడు ఇంకొక విషయం ఇంకొక విషయం ఏంటంటే అయ్యగారు, మా మూడో భార్య వాళ్ళ తమ్ముడు చిన్న బామ్మర్ది.
రెవరెండ్ డాక్టర్ జోసెఫ్ సార్ చెప్పండి సార్.
వాడు ఏం చేశాడంటే రీసెంట్‌గా ఆహ్, సినిమాలు అవన్నీ ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాడు. అయితే మనం పట్టించుకోలేదు. ఒక డెబ్బై కోట్లు అవి తీసుకెళ్ళి ఏదో సినిమాలు ఏదో చేశారంటే అది మనం పట్టించుకోలేదు. లాస్ట్ టైము వచ్చాడు, ఎయిడ్స్ వచ్చింది అతనికి.
సార్
ఇది కూడా ఇప్పుడు నేను నాకున్నటువంటి ప్రాబ్లమ్స్‌లో మా చిన్న బామ్మర్దికి ఎయిడ్స్ రావడం అనేది నాకు చాలా కలత చెందిన అయ్యగారు.
సార్
ఇది ఏమిటి, నేను దేవుడిలోకి నడిచిన తర్వాత నాకు ఇటువంటి ఆహ్, ఇబ్బందికరమైనటువంటి విషయాలు జరగటం, నాకు దేవుని కృపను బట్టి బలపడదామనే ఆలోచనతో ఉన్నవాడిని. ఇటువంటి జరగటం వల్ల నాకు నమ్మకం అనేది సన్నగిల్లుతుంది అయ్యగారు. దేవుని మీద నాకు ఏం అర్థం కావట్లేదు. ఇంతకుముందు మా నాన్నగారు వాళ్ళంతా కూడా హిందూ మతంలో ఉండి వాళ్ళు హైందవ దేవుళ్ళు నమ్మేవారు. నేను కొంతకాలం క్రితం ఇక క్రైస్తవాన్ని తీసుకొని దేవుని మార్గంలో నడిచాను అయ్యగారు. మరి అతనికి ఎయిడ్స్ కూడా మరి ఏమన్నా అవకాశం ఉంటుందా?
సార్ మా పాస్టర్ గారితో మాట్లాడండి.
ఉన్నారా? అయ్యగారు ఉన్నారా? పాస్టర్ గారు ఉన్నారా?
పాస్టర్ గారు ఇప్పుడు దొరకడు, అంటే టీవీ ఎడిటింగ్ లో ఉంటారు.
ఆ! మరి అతన్ని కూడా తీసుకురావచ్చా సార్?
సండే సండే దొరుకుతారు, సండే దొరుకుతారు
ఎయిడ్స్ పేషెంట్ అయ్యా! ఎయిడ్స్ పేషెంట్‌ని కూడా తీసుకురావచ్చా?
సార్.
ఎయిడ్స్ పేషెంట్‌ని కూడా తేవచ్చా అండి? అతను కూడా మా బామ్మర్ది. మూడో భార్య తమ్ముడండి.
అతన్ని తేవచ్చా అండి నాతో పాటు?
తీసుకురండి తీసుకురండి
ఆ, అయితే యాక్చువల్గా సార్ నాకు అక్కడ గెస్ట్ హౌస్ ఉంది సార్.
సండే తీసుకురండి
గెస్ట్ హౌస్ లో ఒక నేను ఒక ఈ పని మీద ఒక త్రీ మంత్ అక్కడే ఉంటాను అయ్య గారు. ఈ త్రీ మంత్ లో మా ముగ్గురు భార్యలకి ఎవరికైనా గర్భిణి అందాలి. నెక్స్ట్ వచ్చేసి ఇతనికి ఎయిడ్స్ తగ్గాలి, మా బామ్మర్దికి, చిన్న భార్య వాళ్ళ తమ్ముడు అండి, మూడో తమ్ముడు. ఈ- ఈ రెండు కార్యాలు ఆ, మీరు కొంచెం మీ చేతుల ద్వారా చేయించండి అయ్యగారు. అయ్యా
అయ్యగారు.
ఆ, ఈ రెండు కార్యాలు మీరు దగ్గరుండి చేయాలి అయ్యగారు. ఆ, యేసు నామమున మీరు బాగా మమ్మల్ని బలపరచాలి అయ్యగారు.
సార్.
ఆ, మీరు మరి మీరు నాకు నమ్మకాన్ని కలిగిస్తే, ఒక ఒక ధైర్యాన్ని ఇస్తే నేను వెంటనే నేను ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుంటాను అయ్యగారు.
అయ్యగారు మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు కుక్కలపాడు వచ్చినప్పుడు ఇక్కడికి రండి.
అది ఎప్పుడు రమ్మంటారు చెప్పండి, మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఫిక్స్ చేసుకుంటాను డేట్స్.
మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు ఏ సండే అయినా రావచ్చు.
ఆ, ఓకే ఓకే.
మీకు ఈ చర్చ్ చర్చ్ అడ్రస్ లొకేషన్ పెడతాను, మ్యాప్ పెడతాను, చర్చ్కి వచ్చేయచ్చు మీరు.
ఆ, ఆ, ఆ. అడ్రస్ లొకేషన్ పెడతారా అయ్యగారు?
అడ్రస్ లొకేషన్ పెడతాను ఈ నెంబర్కి మీకు.
ఆ, ఆ, ఆ.
మీరు రావచ్చు సండే వచ్చినప్పుడు.
సరే అయ్యా, ఒక చిన్న డౌటు అయ్యగారు.
సార్.
ఇప్పుడు మనకి బైబిల్లో యేసువారు మన పాపాల కోసం చనిపోయారు కదా అయ్యా.
సార్.
యేసువారు మన పాపాల కోసం చనిపోయారు కదా ఇది.
అవును సార్.
మొన్న ఒక అతను పాస్టర్ నా దగ్గరికి వచ్చారు.
సార్.
ఒక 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 పాస్టర్ వచ్చారు నా దగ్గరికి.
సార్ సార్
వచ్చి అతను ఏమన్నాడంటే, "ఆ, సార్ నేను చర్చ్ మూసేసాను సార్ అన్నారు.
సార్ సార్
ఏంటయ్య గారు ఎందుకని అన్నాను నేను.
సార్ నమస్తే. నువ్వు మాట్లాడుతున్నారు కదా సార్.
అయ్యగారు చర్చ్ మూసానంటే ఏంటి అయ్యగారు అంటే, ఏమీ లేదండి, మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయారని చెప్పేసి నేను ఇన్నాళ్ళు నేను నమ్మి నేను చర్చి నడిపిస్తా ఉన్నాను.
చూసుకున్నాను.
అయితే ఈ రోజున నాకు అర్థమైంది ఏంటంటే, మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎటువంటి ఆధారము లేదండి బైబిల్లో అని చెప్పేసి ఆయన నాకు చెప్పాడండి. అదేంటండి అయ్యగారు, మనుషుల పాపాల కోసమే కదా యేసువారు చనిపోయింది, మరి మనమంతా బాప్టిజం తీసుకుంది ఆయన మన పరలోకం తీసుకెళ్తాడనే కదా మనం ఇంతకాలం ఆయన నమ్ముకున్నదంటే, అదంతా అబద్ధం అండి, నేను అందుకే చర్చ ఆపేశాను.
పడన సార్
మనుషుల పాపాలకి యేసువారు చావడానికి ఎటువంటి సంబంధము లేదండి. ఆయన బరబ్బాని విడిచిపెట్టి యేసువారిని చంపడానికి గల కారణం, యేసువారు యెహోవారిని ఆహ్, యెహోవా కన్నా ఎక్కువ నేను అని అనడం. రెండోదేందంటే అతను నేను రాజుని, రాజు అని అనడం. ఈ రెండు నేరాల కోసమే అతన్ని సిలువేశారండి. లేదంటే ఆహ్, దానికి సంబంధమే లేదని చెప్పారండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
అదే ఆయన ఈ ఈవిల్ స్పిరిట్ కంట్రోల్, దయ్యం కంట్రోల్ ఉన్నాడు ఆయన.
ఆ!
పేరేమో చర్చ అని పెట్టుకున్నాడు.
ఆ!
Is under control of evil spirit, demon control ఉన్నాడు ఆయన. పేరు చర్చ అని పెట్టుకున్నాడు.
ఆ! ఆ!
వాడికి పని అవ్వలేదు, బంద్ చేసుకున్నాడు.
అది ఎక్కడుందయ్యా మరి?
టోటల్ టోటల్ సర్వపాప పరిహారం, రక్త ప్రోక్షణ అవసరం, తద్రక్తం పరమాత్మ పుణ్యదానం బలియాగని యేసుక్రీస్తు ప్రభు పాపాల కోసం ప్రాయశ్చిత్తం చేసింది
అదయ్యా ఇప్పుడు ఈ శ్లోకం ఉంది కదా! బైబిల్‌లో ఉందా?
ఉంది. Without shed the blood there is no remission of sin అని హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉంది.
కాదండి. మీరు ఏదైతే తద్రక్తం ఏదో సమ్ ఏదో అన్నారు కదా!
అదే హెబ్రీ పత్రికలో ఉంది. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో
ఈ శ్లోకం ఉందా?
అదే రక్తం చిందించకుండా పాపక్షమాపణ జరుగుదని ధర్మశాస్త్రం చెప్తుంది.
ఓహ్! ఏ
సర్వపాప పరిహారం, రక్త ప్రోక్షణ అవసరం, తద్రక్తం పరమాత్మ అయిన పుణ్యదాన బలియాగమని శ్లోకం అయితే ఆ శ్లోకం తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో హెబ్రీ పత్రిక బైబిల్లో ఉంది.
ఓకే. ఆ! ఏ ఏ పేజీ అండి? నా దగ్గర బైబిల్ ఉందండి.
మానవుడి కోసం మానవుడికి వచ్చి మరణించు
ఒక్కసారి చెప్పండి. ఏ పేజీలో ఉంది?
హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై Hebrews nine chapter twenty second verse.
ఆహా! ఈ శ్లోకం అనేది ఉందా అండి?
దాని అర్థం ఉంది అక్కడ.
మరి మీరు శ్లోకానికి అర్థం సంబంధం లేదు కదండీ. మీకు అసలు శ్లోకాలు ఇందులో ఎందుకుంటాయి? బైబిల్‌లో శ్లోకాలు ఉండవు కదా!
ఉండవు కదా.
ఆ!
రక్తం without shed there is no without shed the blood there is no remission of sin.
అంటే బ్లడ్ బ్లడ్ రాకపోతే ఇక అది పాప పరిహారం అవ్వదు.
అవ్వదు కదా. ఆది దంపతుల కోసం, ఆదామావల కోసం తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు రక్తం చిందించి గొర్రె పిల్లని అర్పించి చర్మం ఒలిచి చర్మం చొక్కాలు కుట్టించాడు.
ఆ! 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 ఆ!
అదే గారు.
అయితే అయ్యగారు, హలో!
హలో సార్.
ఆ! నేను ఒక విషయం చెప్తున్నానండి.
Sir
ఇక్కడ విలాప వాక్యములు రెండో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు ఎప్పుడైనా చూస్తే, ఇప్పుడు ఐగుప్త దేశం నుంచి వాళ్ళు నడిపిస్తారు కదా!
sir సార్
నడిపించిన తర్వాత వారు మధ్యలో ఇశ్రాయేలీయులు ఏమనుకుంటున్నారంటే, జనులు తాకని పెంచవలసిన పసిపిల్లలను తామే భుజించిన తగున, నా యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు, నా కన్యలు యవ్వనస్తులు ఖడ్గము చేత హతులైరి.
sir
నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి, నా చంటి పిల్లలను నేలకు వేసి కొట్టి చంపితివి, నా ఆడపిల్లలను అన్యులకు అప్పగించితివి అని చెప్పేసి ఈ యెహోవా గారిని గురించి ఇశ్రాయేలీయులు నిలదీసి మాట్లాడుతున్నారండి.
అవునండి.
ఆ ఇప్పుడు వీళ్ళ పిల్లల్ని చంపాల్సిన అవసరం ఏముంటుంది సార్? చిన్న
వాళ్ళు చేసిన పనికి వాళ్ళు దేవుడు బబులోని రాజు నెబుకద్నెజరుకి అప్పగిస్తే నెబుకద్నెజరు వాళ్ళు చంపాడు, తీసుకెళ్ళాడు
ఇప్పుడు ఇది పాపమే కదండి.
బబులోనికి.
ఇప్పుడు ఇది ఇక్కడ యేసు వారిని చంపొచ్చు కదా, వీళ్ళని చంపడం ఎందుకు? ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయారు కదండి. తద్రక్తం బలియాగం అని చెప్పారు కదా మీరు. ఆ తద్రక్తం బలియాగం ఇక్కడ చేయొచ్చు కదా.
అవును సార్.
వీళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి వాళ్ళకి అప్పగించడం, వాళ్ళ భార్యని వీళ్ళకి అప్పగించడం, వీళ్ళ చిన్నపిల్లల్ని నేలకేసి కొట్టి చంపడం. దేవుడు దేవుడు అనేవాడు చిన్నపిల్లల్ని నేలకేసి కొట్టి చంపడం ఏంటంటే ఇది ఏ విధంగా కరెక్ట్ అనుకుంటున్నారు?
మీరు దానికి ఎందుకు వెళ్తారు మీరు అసలు?
అవునండి. ఇప్పుడు మన మన పాపాల కోసం యేసువారు చనిపోయినప్పుడు వీళ్ళ పాపాల కోసం కూడా యేసువారు చనిపోవాలి కదా.
మీకు పాపక్ష ఎవరి పాపాల కోసం?
ఇక్కడ ఇశ్రాయేలు పాపాల కోసం మీరు విలాప వాక్యములు రెండో అధ్యాయం చూడండి.